అందరికీ నమస్కారం. Welcome to news local. కవితా దినోత్సవాన్ని పురస్కరించుకుని మండపేట అన్నపూర్ణ స్కూల్ నందు కవులతో ఓ సాయంత్రం పేరుతో ఔత్సాహికులకు కవితల పోటీలు నిర్వహించారు. మండపేట సంగమం సాంస్కృతిక వేదిక, అరసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా శాఖ సంయుక్త ఆధ్వర్యంలో డాక్టర్ చల్లా రవికుమార్ అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. అరసం జిల్లా అధ్యక్షులు గండి స్వామి ప్రసాద్ ఆహుతులను స్వాగతించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కవులు తమ కవితలను వినిపించారు. సమాజం ఎదుర్కొంటున్న వివిధ సామాజిక అంశాలపై కవులు వినిపించిన కవితలు ఆహుతులను ఆలోచింపజేశాయి. అనంతరం విజేతలకు బహుమతులు అందజేశారు. ప్రముఖ కవి, సామాజికవేత్త డాక్టర్ రేల్ శ్రీనివాస్ న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో వల్లూరు సత్యనారాయణ చౌదరి, మీరా సాహెబ్, గొడవర్తి శ్రీనివాస్, ఆర్వివి రాజా, శ్రీనివాసాచార్యులు, అవసరాల మాధవరావు, విన్నకోట రాజేష్ కుమార్, కల్లూరు రాజు తదితరులు పాల్గొన్నారు.
భావిస్తున్న పరిణామ క్రమంలో మానవుని నుంచి రూపుదాల్చిన మరొక అవతారమా? ఇకనైనా మారు, మంచిగా జీవించు, జీవంచనని.
ఈనాడు నా శీర్షిక తెలుగు నేర్చుకో చిన్న. ఆంధ్ర భోజుని వాక్కుచే అలరించబడినది, దేశ భాషలందు లెస్స అని చాటబడినది. ఉగ్గు పాలతో ఉయ్యాలలో అమ్మ పాడిన లాలిపాట, అమ్మ నేర్పిన.
నమ్ముకున్న చెట్టు కొయ్యకే ఉరి పోసుకుని ఊగుతున్నాడు. రైతే మహారాజన్న ఈ ప్రదేశంలో దుక్కి దున్నుతున్న భూమి తనది కాదన్నా సహించి జమీందారీ చక్రవడ్డీలకు తన పీకనిచ్చి సరైన సదుపాయాలు లేక, కల్తీ విత్తనాలు యూరియాలు పనికి రాక, నవీన విజ్ఞాన విధానాలు తెలియక చేతకాక, చివరికి పిల్లనిచ్చే నాదులు కూడా లేక, చావలేక బ్రతకలేక జీవచ్ఛవల్లా మారుతూ అంతరించడానికి సన్నద్ధమవుతున్న ఒక అద్భుతమైన అమాయక జాతి రైతు. చెక్కని కొంగ్రొత్త అరుణోదయం కోసం ఎదురు చూస్తున్న మన తాత రైతు.
నీ ఫలం. ఆత్మసంతృప్తి లేని చోట ఎవరిని ప్రశ్నించను? అడుగులెయ్యాల్సి వచ్చినప్పుడే అవమానాల అభ్యంగనాలు దారి కాసిన చోట, కారణాలు తెలియని కర్మఫలాల్లో కర్మ సిద్ధాంతాల వ్యక్తిత్వం అద్దంగా మిగిలిన చోట, ఓ అమ్మా, నేను ఓడిపోయాను నీలా వారిలా తరాల శాపానికి వారసురాలిగా. అమ్మా, మళ్ళీ ఆడపిల్లగా ఓడిపోయాను. ధన్యవాదాలు.
దిక్కులు పెక్కుటిల్లేలా అరుస్తున్నా. మదమెక్కిన మహిషికి మానవత్వం ఎక్కడిది? ఇంకా చల్లారని ఆవేశం, ఏదో చెయ్యాలని ఆరాటం. ఆచ్ఛాదన కరువైన నా దేహాన్ని ఛిద్రం చేస్తోంది. అలసి సొలసిన నా గుండెను ఆగిపొమ్మంటోంది. శ్వాస కూడా నరకంగా మారి.
మన ముందే చాలామంది అజ్ఞాతంగా ఉండే సాహితీ మిత్రులు ఉన్నారు, కవులు ఉన్నారు. వాళ్ళందరినీ ప్రోత్సహించాలి. వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీయాలి. వాళ్ళలో ఉన్నటువంటి కవితా సౌరభాన్ని వికసింపజేయాలనే ఉద్దేశంతో ఈ కవి సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతోమంది మన కళ్ళ ముందు తిరిగే మిత్రులే చాలా అందంగా హృదయంగా కవితలు చదువుతుంటే చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కవి మిత్రులందరూ మన మధ్యలో ఉన్నారు. వీళ్ళందరినీ మీరు ప్రోత్సహించాలి, ఆదరించాలి. కవిత్వం బతికితే సమాజం 10 కాలాల పాటు దాని జ్ఞానాన్ని అందుకుని వికసింప చేసుకోగలుగుతుంది. కాబట్టి ఈ ఈ ఈ కవి మిత్రులందరినీ మీరందరూ కూడా ఆదరించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కవి సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. నమస్కారం.
చేరడం వల్ల రాష్ట్ర నలుమూలల నుంచి సుమారు 59 మంది కవులు ఈరోజు ఈ కవితా పోటీల్లో పాల్గొనడం జరిగింది. సమాజహితమే సాహిత్య లక్ష్యమై ఉండాలనేది అరసం మరియు సంగమం యొక్క ప్రధాన లక్ష్యం. ఆ లక్ష్య దిశలో మేము సాగిస్తున్నాం. ఆ లక్ష్యానికి చేరుకోవడానికి ఈరోజు ఇంతమంది కవులు రావడం ఒక స్ఫూర్తిదాయకంగా మేము భావిస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.